అమ్మాయి, ఆ అమ్మాయి కోసం దేవుణ్ణి వదిలేశాడు. ఒక అన్యుల సంబంధం కోరుకున్న అమ్మాయి ఆ అబ్బాయి కోసం దేవుణ్ణి వదిలేసింది. కొంతమంది అన్యులతో వియ్యం అందుకోవటానికి, నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది, యేసు ప్రభు నమ్ముకున్నాక బాగా దీవించబడ్డారు, దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఒకప్పుడు ఫుడ్డుకు ఠికానా లేని స్థితిలో ఉన్న వాళ్ళని సమృద్ధి గలవారిగా చేశాడు దేవుడు. వాళ్ళ పిల్లలకి సంబంధాలు, అన్యుల సంబంధాలు వస్తున్నాయి, మేము క్రైస్తవులం అయ్యామని చెబితే వాళ్ళు ఖరీదైన సంబంధాలు రావట్లేదని మేము కూడా మీ వాళ్ళమే అని వాళ్ళలో కలిసిపోయారు ఖరీదైన సంబంధాల కోసం. వీళ్ళంతా లోతులు. వీళ్ళంతా ఎవరు? లోతులు. లోతులు ఆశించినట్లే, లోతులు కోరుకున్నట్టే వీళ్ళు కోరుకొని వీళ్ళు జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టిపోయిన దుష్ట హృదయాలు. నేను అంటాను వీళ్ళని శపించబడిన వాళ్ళు అని, శాపగ్రస్తులు అని. నేను అదే అంటాను వాళ్ళని. వాళ్ళు ఆశీర్వాదంలో నుంచి శాపంలోకి వెళ్ళిపోయారు. ఈ ఏడు కాకపోతే వచ్చే ఏడు, ఆ ఏడు కాకపోతే పై వచ్చే ఏడు, నీకు తగిన మార్గాన్ని దేవుడే రప్పిస్తాడు. నీకు తగిన సంబంధాన్ని నా దేవుడే రప్పిస్తాడో. దేవునికి ప్రార్థన చేస్తే అన్యుల చుట్టూ తిరగాల్సిన అవసరంలా, వాళ్ళ డబ్బు వాళ్ళ ఆకర్షణల చుట్టూ తిరగాల్సిన అవసరంలా. అంతకంటే శ్రేష్టమైనది సుబుద్ధి కలిగినది లేదా సుబుద్ధి కలిగిన వాడిని నీ ఇంటికే నా దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా చెప్పు. నీ కాళ్ళ దగ్గరికే నడిపిస్తాడు. అదే విశ్వాసం అంటే. దేవుడు చేసేటువంటి కార్యం కోసం, దేవుడిచ్చే నడిపింపు కోసం, దేవుడిచ్చేటువంటి ఆలోచన కోసం, దేవుడు చేసే సహాయం కోసం కనిపెట్టుకున్న వాళ్ళు ఎంత ధన్యులు.